Dot pan pan India star Prabhas చేతిలో ప్రస్తుతం ఒకటి కాదు, రెండు కాదు, నాలుగైదు సినిమాలున్నాయి. వాటిలో ప్ర‌భాస్ నుంచి ఏ సినిమా ముందొస్తుంది, ఏది వెనక్కి వెళ్తుందనేది తెలియక ఫ్యాన్స్ ఆయన సినిమా అప్డేట్స్ కోసం తెగ ఎదురుచూస్తున్నారు. ఫ్యాన్స్ ఎదురుచూస్తున్న కొద్దీ ప్ర‌భాస్ సినిమాలకు సంబంధించిన అప్డేట్స్ వెనక్కు వెళ్తూ వస్తున్నాయి. డొట్ ప్ర‌భాస్ హీరోగా మారుతి దర్శకత్వంలో ది రాజా సాబ్ అనే సినిమా చేస్తున్న సంగతి తెలిసిందే. మాళవిక మోహనన్, నిధి అగర్వాల్, రిద్ధి కుమార్ హీరోయిన్లుగా నటిస్తున్న ఈ సినిమా హార్రర్ కామెడీ నేపథ్యంలో తెరకెక్కుతుంది. వాస్తవానికి ఈ సినిమా ఎప్పుడో రిలీజవ్వాల్సింది, కానీ ప్ర‌భాస్కు షూటింగ్లో అయిన గాయం కారణంగా సినిమా వాయిదా పడింది. డొట్ రీసెంట్గానే ఈ సినిమా షూటింగ్లో బాలీవుడ్ స్టార్ సంజయ్ దత్ కూడా పాల్గొన్నాడు. హైదరాబాద్ నగర శివార్లలోని అజీజ్ నగర్ స్టూడియోలో the Raja Saab latest schedule జరుగుతుండగా ఆ షెడ్యూల్ కోసం సంజయ్ దత్ హైదరాబాద్కు చేరుకున్నాడు. ఇప్పుడు త్వరలోనే ప్ర‌భాస్ కూడా the Raja Saab sets లో పాల్గొననున్నాడని తెలిసి ఫ్యాన్స్ ఫుల్ హ్యాపీగా ఉన్నారు. బట్ గాయం వల్ల ప్ర‌భాస్ ను డాక్టర్లు రెస్ట్ తీసుకోమని సూచించగా రెస్ట్ లో భాగంగా ప్ర‌భాస్ ఇటలీలో ఉంటున్న విషయం తెలిసిందే. గాయం నుంచి కోలుకున్న ప్ర‌భాస్ రీసెంట్ గానే హైదరాబాద్కు వచ్చాడు. త్వరలోనే హైదరాబాద్లో జరుగుతున్న the Raja Saab షూటింగ్లో ప్ర‌భాస్ పాల్గొనన్నట్టు అతని సన్నిహిత వర్గాలు చెప్తున్నాయి. డొట్ వీలైనంత త్వరగా the Raja Saab pending works ను పూర్తి చేసి ఈ నెలాఖరు నాటికి సినిమా టీజర్ను రిలీజ్ చేయాలని మేకర్స్ ప్లాన్ చేస్తున్నట్టు తెలుస్తోంది. పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ భారీ బడ్జెట్తో నిర్మిస్తున్న ఈ సినిమాలో ప్ర‌భాస్ చాలా వింటేజ్ లుక్స్లో కనిపిస్తున్నాడు. ఈ సినిమాలో ప్ర‌భాస్ డ్యూయల్ రోల్ చేస్తున్న విషయం తెలిసిందే. బట్ రెబల్ స్టార్ కృష్ణంరాజు నటవారసుడు young rebel star Prabhas pan India స్టార్గా ప్రస్తుతం సత్తా చాటుతున్నాడు. బాహుబలి సినిమాతో ఒక్కసారిగా ప్ర‌భాస్ కెరియర్ మారిపోయిందని చెప్పవచ్చు. అప్పటి వరకు మాస్ హీరోగా ఉన్న ప్ర‌భాస్ బాహుబలి మూవీతో పాన్ ఇండియా హీరో అయిపోయారు. ఆదిపురుష్ మూవీతో హీరోగా తనకున్న ఇమేజ్ను మూడు వందల అరవై డిగ్రీలు మార్చుకున్నాడు ప్ర‌భాస్. ఇప్పుడు రెబల్ స్టార్ మూవీస్ బిజినెస్ మూడు వందల కోట్ల రూపాయలు నుంచి ఐదు వందల రూపాయలు కోట్లకు చేరుకుందంటే ప్ర‌భాస్ రేంజ్ ఏంటో అర్థం చేసుకోవచ్చు. బట్ అభిమానులు ప్ర‌భాస్ను డార్లింగ్గా పిలుచుకుంటారు. ఒకటి తొమ్మిది ఏడు తొమ్మిది అక్టోబర్ ఇరవై మూడున మద్రాసులో జన్మించారు ప్ర‌భాస్. పశ్చిమ గోదావరి జిల్లాలోని మొగల్తూరు వారి కుటుంబ స్వగ్రామం. తన తల్లిదండ్రులకు ఉన్న సంతానంలో రెండోవాడు ప్ర‌భాస్. అతనికి ఒక సోదరుడు ప్రబోధ్, ఒక చెల్లెలు ప్రగతి ఉన్నారు. రెండు సున్నా సున్నా రెండులో ఈశ్వర్ సినిమాతో ప్ర‌భాస్ తెరంగేట్రం చేశారు. ఆ తర్వాత వచ్చిన రాఘవేంద్ర, అడవి రాముడు, చక్రం, ఛత్రపతి, పౌర్ణమి, యోగి, మున్నా, బుజ్జిగాడు సినిమాలు టాలీవుడ్లో యంగ్ రెబల్ స్టార్ రేంజ్ను పెంచేశాయి. Billa, Ek Niranjan, Darting, Mister Perfect, Rebel, Mirchi మూవీస్తో టాలీవుడ్లో టాప్ యంగ్ హీరోస్ సరసన నిలిచాడు. బాహుబలితో పాన్ ఇండియా స్టార్గా మారిపోయాడు. డిసెంబరు ఇరవై రెండున రిలీజ్ కానున్న సాలార్తో పాటు Project K, Spirit pan India మూవీస్పై ఇండస్ట్రీలో భారీ అంచనాలున్నాయి. మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలియజేయండి. మరిన్ని తాజా వార్తల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.